ప్రేక్షకులకు నమస్కారం. క్రితంసారి మనం చెప్పుకున్నాం, మా రామకృష్ణ వారి పాటలు వినాలనే కోరిక వెలిబుచ్చితే ఆయన బలరాం బోస్ ఇంటికి త్వరలో వస్తాను, అక్కడికి రా, అక్కడ నా పాటలు విందువుగానే అని చెప్పారు. అలాగే ఆ రోజు మార్చి 11, 1882 సంవత్సరం శనివారం, అంటే డోలా పూర్ణమి, అంటే హోలీ పండుగ వెళ్ళి 7 రోజులు అవుతుంది. ఆ రోజున బలరాం బోస్ ఇంటికి శ్రీరామకృష్ణ వారు కొందరు భక్తులతో వెళ్ళారు. రాము, మన్మోహను, రాఖాల్, నిత్యగోపాల్ అనేటటువంటి ముఖ్యమైన భక్తులు, ఇంకా మరికొందరు భక్తులతో బలరాం బోస్ ఇంటికి వెళ్ళారు. ఈ బలరాం బోసు జమీందారు వంశం వాడు, చాలా వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా పరమభక్తులు, వైష్ణవ భక్తులు, చాలా సంపన్నులు. ఆయనకి పూరీ క్షేత్రంలో కూడా అక్కడ ఇల్లు అది ఉంది. పూరీ జగన్నాథుడు వాళ్ళకి ఇష్టదైవం. రామకృష్ణుల వారు బలరాం బోస్ ఇంటికి దాదాపుగా 100 సార్లు వెళ్ళి ఉంటారు. అక్కడ రథయాత్ర, పూరీ జగన్నాథ రథోత్సవం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అక్కడ రామకృష్ణుల వారు స్వయంగా లాగినటువంటి చిన్న రథం ఉంది బలరాం బోస్ ఇంట్లో. ఇప్పుడు మనం వెళ్తే చూడొచ్చు. అది రామకృష్ణ మిషన్ శాఖల్లో ఒకటిగా అయింది. బలరాం బోస్ హౌస్ రామకృష్ణ మిషన్ ఇచ్చేసాడు ఆయన. అయితే అంత సంపన్నుడైనా కూడా చాలా సింపుల్గా ఉంటాడు ఆయన. అక్కడ భక్తులతో పాటు సంకీర్తన జరుగుతోంది. ఒక ఆనందమయ స్థితి, దివ్యోన్మాదంలో నృత్యం చేస్తున్నారు రామకృష్ణుల వారు పాడుతూ. భక్తులందరూ కూడా పరవశించిపోతున్నారు. ఈ నిత్యగోపాల్ అన్నటువంటి అతను తర్వాత ఆయన ఒక యోగి అయిపోతాడు. చిన్నప్పటి నుంచి కూడా అతనికి చాలా భక్తి. ఆ నిత్యగోపాల హృదయం ఆ భావవేశంతో ఎర్రబడిందట. అలాగే రాఖాలంటే తదనంతర కాలంలో రామకృష్ణ మిషన్కి ప్రథమాధ్యక్షుడు. ఆయన తండ్రితో పాటు కలకత్తాలో ఉండి చదువుకుంటున్నాడు. అసలు వారి గ్రామం అయితే బంగ్లాదేశ్ పోయేదారిలో సిక్రీ కులింగ్రామ్ అని ఉంది. వాళ్ళు జమీందారు వంశస్థులే. అయితే ఈ రాఖాల్ కూడా చిన్నతనం నుంచి చాలా భక్తి ప్రపత్తులు ఉన్నటువంటి వాడు. ఈ రాఖాల్ అయితే రామకృష్ణుల వారి సంకీర్తనకి పరవశించిపోయి రెండుసార్లు నేల మీద పడిపోయాడు. అప్పుడు రామకృష్ణుల వారు శాంతించు శాంతించు అంటూ ఆ రాఖాలు హృదయాన్ని, ఆ హృదయసీమని చేత్తో రాశారట. ఆ రాఖాలంటే రామకృష్ణ వారికి ఎంతో ప్రేమ. ఆయన మానసపుత్రుడు అంటారు రాఖాల్ని, రాజా మహారాజు అంటారు ఆయన్ని కూడా. సరే, ఈ సంకీర్తన అంతా చాలా అదొక ఆనంద హేళ. అది జరిగిన తర్వాత అందరూ కూడా భక్తులు వచ్చి వసారాలో కూర్చున్నారు.
ఈ మాకి చెప్పారు కదా అంతకుముందు, నువ్వు బలరాం ఇంటికి రమ్మని. వచ్చాడు అతను. వచ్చి ఈ సంకీర్తన, ఈ ఆనందం ఇదంతా చూస్తున్నాడు. సరే, వీరంతా కూర్చున్న తర్వాత రామకృష్ణుల వారు కూడా కూర్చున్న తర్వాత రామకృష్ణుల వారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. బలరాం అందరికీ కూడా ప్రసాదం ఇస్తున్నాడు, అందరూ ప్రసాదం తింటున్నారు. బలరాం అయితే చేతులు కట్టుకుని ఒక సేవకుడిలాగా అక్కడ నుంచున్నాడు. ఆయన్ని చూస్తే ఎవరు కూడా ఆ ఇంటి యజమాని అనుకోరు, అంత నిరాడంబరంగా ఉంటాడన్నమాట. సరే, ఆ సంకీర్తన, ఆ ప్రసాద వితరణ అంతా అయ్యేసరికి ఆ బలరాం ఇంట్లో సంకీర్తన అయిపోయింది. రామకృష్ణుల వారు దక్షిణేశ్వరానికి వెళ్ళిపోయారు. మహేంద్రనాథ్ గుప్తా బలరాం బోస్ ఇంటి దగ్గర శ్రీరామకృష్ణుల వారిని కలిసి వచ్చిన తర్వాత మరికొన్ని రోజులకు ఆయన దర్శించుకునేందుకు దక్షిణేశ్వరానికి వెళ్ళాడు. ఆ సమయంలో శ్రీరామకృష్ణుల వారు ఆ ద్వాదశ శివాలయాల్లో ఆ శివాలయం ముందు ఉన్నటువంటి మెట్ల మీద కూర్చున్నారు. ఎదురుగా రాధాకృష్ణాలయం ఉంది. మా రామకృష్ణుల వారి దగ్గరికి వెళ్ళి ప్రణామం చేశాడు. ఆయన మాని తన పక్కన కూర్చోమన్నారు. మా ఎంతో ఆనందించాడు. ఎందుకంటే మానవ జన్మలో దుర్లభమైనవి మూడున్నాయి: మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయం. ఈ మూడు కూడా మా సిద్ధించుకున్నాడు. అంటే మహాపురుషుని పక్కన కూర్చునేటటువంటి భాగ్యం కలిగింది. అది ఆయన యొక్క పూర్వజన్మ సుకృతం అన్నమాట. చాలా సంతోషించాడు. ఇలా ఉండగా రామకృష్ణ వారు రాధాకాంత ఆలయం వరకు చూస్తూ సమాధిమగ్నులయ్యారు. ఆ సాయంత్రం 4-5 గంటల ప్రాంతం అది. సమాధిమగ్నులయ్యారు. మా ఆశ్చర్యంగా చూస్తూ అలాగే ఉండిపోయాడు. అలా కొంతసేపు గడిచింది. మెల్లగా రామకృష్ణుల వారు బాహ్య స్పృహలోకి వచ్చారు. మెల్లగా లేచి మాతో పాటు నడుచుకుంటూ ఆ భావపారవశ్యంలోనే ఆయన గదిలోకి ప్రవేశించారు. ప్రవేశించి అక్కడ నేల మీద చాప పరిచి ఉంది. ఆ చాప మీద విశ్రమించారు. ఈ హృదయం ఇదివరకు ఆయనకి సేవ చేస్తూ ఇక్కడ ఉండేవాడు. హృదయని కొన్ని కారణాల వల్ల పంపించేశారు అక్కడి నుంచి. అంచేత రామకృష్ణుల వారికి సేవ చేసేందుకు ప్రస్తుతం ఎవరు లేరు. ఆయన చాలా ఇబ్బంది పడుతున్నారు. సరే, ఆ చాప మీద పడుకున్నాడు. ఈ మా విసనకరతో వీస్తున్నాడు ఆయనకి. ఆయన జగజ్జననితో ఇలా మాట్లాడుతున్నారు. అమ్మా, ప్రతి ఒక్కరూ నా గడియారమే సరైందని చెప్తారు. హిందువులు, మహమ్మదీయులు, బ్రహ్మ సమాజస్తులు, క్రైస్తవులు అందరూ నా గడియారమే సరైంది అని చెప్తారు. అందరూ నా మతమే సరైంది, అదే సత్యమైంది అని చెప్తారు. కానీ అమ్మా, ఎవరి గడియారము సరైంది కాదు.
నీ కృప ఉంటే, నిన్ను భజిస్తే, నిన్ను ప్రేమిస్తే ఏ మార్గం ద్వారానైనా నిన్నే చేరుకోవచ్చమ్మా. అమ్మా, క్రైస్తవులు చర్చిలో నిన్ను ఎలా ఆరాధిస్తారో నాకు చూపించవు. అమ్మా, నేను చర్చిలోకి వెళితే అంత గందరగోళం చేస్తారేమో, మళ్ళీ నన్ను కాళికాలయంలోకి రానిస్తారో లేదో. వద్దులే అమ్మా, నన్ను ఆ క్రైస్తవుల ఆరాధన బయట నుంచే చూపించు తల్లి, బయట నుంచే చూపించు. ఇలా మాట్లాడుతూ విశ్రమించారు. మెల్లగా మా ఆయన దగ్గర సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరాడు. మహేంద్రనాథ్ గుప్తా మరొక రోజు తన మిత్రుడైనటువంటి కాళీకృష్ణ భట్టాచార్య అనేటటువంటి ఆయన్ని తీసుకుని దక్షిణేశ్వరంలో రామకృష్ణుల వారిని దర్శించుకోవటానికి బయలుదేరాడు. ఆ మిత్రుడికి ఏం చెప్పాడంటే, నువ్వు పెద్ద కళ్ళు అంగడి చూడాలి అంటే నాతో రా అని చెప్పాడు. సరే, ఇద్దరు కలిసి దక్షిణేశ్వరానికి వచ్చారు. రామకృష్ణుల వారు చిన్న మంచం మీద కూర్చుని ఉన్నారు. ఆయనకు ప్రణామం చేశారు. ఆ ప్రణామం చేశాక మా చెప్పాడు, అయ్యా, నా మిత్రుడికి ఒక పెద్ద కళ్ళు అంగడికి తీసుకువెళ్తున్నాను రా అని చెప్పాను అని చెప్పాడు. చెప్తే రామకృష్ణుల వారు నవ్వారు. నవ్వి, భజనానందం బ్రహ్మానందం, ఇదే సుర. భగవంతుణ్ణి ప్రేమించటమే మానవ జీవన లక్ష్యం. భగవంతుణ్ణి సొంతవాడిగా ప్రేమించాలి. జ్ఞాన విచారణతో ఆయన్ని తెలుసుకోగలమా ఏమిటి? ఆయన్ని తనవాడిగా ప్రేమించాలి. అప్పుడే ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఇలా అంటూ ఎరుగగతరమే ఏరికినైనా అమ్మ కాళి నిజతత్వమిల్చుక అని రామకృష్ణుల వారు గానం చేశారు. ఈ పాట పూర్తయ్యాక మళ్ళీ ఆయన, గోపికలకి కృష్ణుడు యందు కలిగినటువంటి ప్రేమభావం కావాలి. కృష్ణుడి యొక్క విరహాన్ని తట్టుకోలేక వాళ్ళు గోపికలు విలపించారు. ఆ విధమైనటువంటి ప్రేమ మనకి గనక కలిగితే భగవంతుడు మనకి సాక్షాత్కరిస్తాడు అని చెప్తూ ఆ గోపికలు విలపించినటువంటి పాట ఒకటి పాడారు. ఆ పాట విని మా కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ తర్వాత అతని మిత్రుడు మా కూడా ఇద్దరు రామకృష్ణుల వారి దగ్గర సెలవు తీసుకుని ఆయనకి ప్రణామం చేసి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆ తరువాత మనం వచ్చే శనివారం కలుద్దాం. నమస్కారం.